నెల్లూరు నగరంలోని కుక్కలగుంట మహాలక్ష్మి టెంపుల్ సమీపంలో నూట యాభై మందికి అల్పాహార విందును ఈరోజు సాయంత్రం నాన్ లైన్ ధనుష్ కుమార్ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు హేమంత్ కుమార్, లక్ష్మీపార్వతి, ముఖేష్, శ్వేత, శివరామయ్య, పద్మమ్మ, మోక్షిత్, విక్షాంత్, భువనేష్, దళపతి, పినాకిని club president Sunil Babu, secretary T V Surendra, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొనడం జరిగింది.
మా బాబు పుట్టినరోజు అన్నదానం
రెండు రెండు పెడితే వాళ్ళు తింటారు వాళ్ళు.
మా ఫ్యామిలీ
పాల్గొన్నారా? ఈరోజు బర్త్డే ఎవరిదమ్మా?
ధనుష్ మా పెద్ద బాబు.
పెద్ద బాబు బర్త్డే.
ముఖేష్ కుమార్ నా పేరు. అన్న కొడుకు బర్త్డే అన్నదానం చేపిస్తున్నాం. చాలా బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది.
Okay, thank you.
ఇక్కడ నెల్లూరు కోటమిట్ట మహాలక్ష్మి గుడి కాడ మిత్రులు ధనుష్ ధనుష్ పుట్టినరోజుకి వాళ్ళ తల్లిదండ్రులు ఒక మంచి కార్యక్రమం పినాకిని లయన్స్ క్లబ్ వారి తరఫున ఇక్కడ నెల్లూరు మన సెంట్రల్ కోటమిట్ట సెంటర్లో చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం ఇది, పది మందికి ఆదర్శం. చాలా బాగుంది, మంచి ఆలోచన చేశాడు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని దీర్ఘాయుష్యం ఇవ్వాలని చెప్పి దేవుని కోరుకుంటున్నాను.
నేను D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మన కోటమిట్ట లాస్ట్లో ఆంజనేయ స్వామి విగ్రహం మహాలక్ష్మి గుడి దగ్గర సెంటర్లో నాన్ లైన్ అయినటువంటి బాబుది పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ దాదాపు నూట యాభై మందికి అల్పాహారం ఏర్పాటు చేయడమైనది.
పండగ తీసుకో.
దీనికి సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, long live Lion.
T V Surendra, Secretary of the Lions Club of Nellore Pinakini. ఈరోజు ఆకలితో ఉన్న వారి ఆకలి తీర్చడమే లక్ష్యంతో నెల్లూరు పినాకిని వారి మీల్స్ ఆన్ వీల్స్ పర్మనెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు బేబీ ధనుష్ జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని కోటమిట్ట మహాలక్ష్మి ఆలయం వద్ద ఈరోజు రెండు వందల మందికి అల్పాహారం
వీళ్ళు ఈ అబ్బాయి వాళ్ళ నీ పేరు నీ పేరేం చెప్పు. హేమంత్.
ఏర్పాటు చేయడం.
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించేటువంటి ధనుష్ వాళ్ళ పేరెంట్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగేంద్ర గారు మరియు బీపుడి బాబన్న గారు మరియు గుడి మిత్ర బృందం అందరూ విచ్చేశారు. అందరికీ ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.